ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అనుకునేవారు, లక్ష్మీదేవి మా ఇల్లు విడిచి వెళ్ళకూడదు అనుకునేవారు శుక్రవారం రోజు ఇలా చేసి చూడండి. శుక్రవారం రోజు ఉదయమైనా లేక సాయంత్రం పూట అయినా ఒక గాజు బౌలు తీసుకొని అందులో ఏడు లవంగాలను, ఏడు యాలకలను ఉంచండి. లవంగాలు యాలకలు అనేటివి ఎక్కడా కూడా పోయి ఉండకూడదు, విరిగి ఉండకూడదు. అదేవిధంగా పచ్చకర్పూరం చిన్న ముక్కలను ఐదు వేయండి. ఇలా వేసిన దానిని మీ పూజ గదిలో, మీ లాకర్స్లో, మీ బీరువా లాకర్లో, మీరు సెల్ఫ్ అంటే బట్టలు పెట్టుకునే దగ్గర, మీ దేవుడు గదిలో, మీ కిచెన్లో, ఇలా నాలుగు భాగాలలో ఈ పచ్చకర్పూరాన్ని, యాలకలను, లవంగాలను ఏర్పాటు చేసుకోండి. ఇలా అలానే నిత్యం వదిలేయండి. మీరు నెలకు ఒకసారి ఇది మారుస్తూ ఉంటే సరిపోతుంది. మంచి సువాసన కలిగి ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.